రోజు వైఎస్ఆర్సిపి కార్యాలయంలో మాజీ చైర్మన్ రాజ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి తనకేదో అన్యాయం జరిగిందని తనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదని ఎవరు కూడా తనకు ఏ విషయాన్ని ఏ విషయాన్ని చొక్కనే అన్నీ మూసిపెట్టి తాబెట్టి నన్ను పది నుంచి తొలగించడానికి కుట్ర పొన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది ఇది చాలా కరెక్ట్ కాదు ఎందుకంటే ప్రజలంతా గమనిస్తున్నారు ఆయన ఏం చేస్తున్నాడు చైర్మన్గా ఉన్నాడు దాదాపుగా ఇప్పటికి ఒక సంవత్సరం మీద రెండు నెలలు అంటే పద్నాలుగు నెలలుగా ఆయన ఏ రోజు నేను చూడంగా ఏ రోజు కూడా ఆఫీసులోకి వచ్చి ప్రజా సమస్యల మీద కానీ కౌన్సిలర్ల ఇబ్బందుల గురించి కానీ ఏ రోజు కానీ ఆయన మాట్లాడిన దాఖలాలు అయితే లేవు మేమే ఎన్నోసార్లు ఆయన చైర్మన్గా ఆయన చైర్మన్ గౌరవిస్తూ రావా వచ్చి మీటింగ్లు పెడతారా ఇట్లా మీటింగ్ పెట్టుకోకూడదు ఇబ్బంది అవుతూ ఉంది నువ్వు ఇట్లా రాకపోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మా కౌన్సిలర్ సభ్యుల సమక్షంలో చాలాసార్లు ఫోన్లు కూడా చేసినాము ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తలే ఇట్లా డైరెక్ట్గా ఎన్నోసార్లు ఫోన్ చేసినాము ఫోన్లు ఎత్తేదిలే ఇల్లు గడకపోతే ఇల్లుడికి మా అంటే మేమని కాదు మా మున్సిపల్ సిబ్బంది ఇంటికాడికి పోయి పిలిపించుకోకపోతే ఇందుగాడి యా ఎక్కడ ఎక్కడికన్నా కూడా బజార్ రిక్వెస్ట్ చేసినా కూడా అలా రన్న అలా ఇట్లయితే ఇబ్బంది అయితే ఉంది టౌన్లో చాలా సమస్యలు ఉన్నాయని చెప్తే కూడా ఆయన వచ్చేదిలే కారణం ఒకటే ఎందుకు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది ఆయన వచ్చి ఇలా సవ్యంగా అన్ని ప్రజా సమస్య పరిష్కారం చేస్తే ఆ కూటమి ప్రభుత్వం మేలు జరుగుతుంది అనే ఒక దురుద్దేశంతో ఆయన కావాల్సిన ఉద్దేశపూర్వకంగానే మీటింగ్లు రాపోకున్నట్లుగా మీటింగ్లను బైకాట్ చేసుకుంటుండి మళ్ళీ దాదాపు కంటే మేము కూడా ఎన్నోసార్లు సార్లు భంగిపోయినాం ఇటుకొచ్చినాక అయ్యా రావ స్వామి ఎట్లెందుకు చేస్తున్నావు నువ్వు అదా మా కౌన్సిలర్లో అనిత అని తిన ముందు అక్క అయ్యి డైరెక్ట్ చాలామంది డైరెక్ట్గా ఎవిడెన్స్ తో పాటు ఉండే ఫోన్లు కాల్ చేసినప్పుడు ఫోన్లు ఎత్తి పాపనైతే ఆయన పోలేదు ఈరోజు వాళ్ళు ప్రెస్ పెట్టి ఏదో పెద్ద గొప్పగా వాళ్ళకి ఏదో వాళ్ళే కరెక్ట్ అయినట్టుగా వాళ్ళకి ఏదో అన్యాయం జరిగేట్టు పడుతుంది ఎందుకు జరుగుతుంది అన్యాయం మరి వచ్చి ఒక మీటింగ్ జరుపుకొని పోయింటే ఈరోజు నీళ్ళు లేక దాదాపు అంటే పోయిన సమ్మర్లో శ్రీరామ్ రెడ్డి వాళ్ళు మనకి లో ధర్నాలు పోతే నాలుగు నెలలు ఎక్కడ పోయినావు నువ్వు ఏ ట్యాంకు తోలిచిన నీ వార్డ్ లో కూడా నీకు ట్యాంకులు తోలిచుకునే గతి లేదు నీ వార్డు ప్రజలు కూడా ఇటుకు వచ్చి నోరు నోరు కొట్టుకుని మాకులేదు దామేతం స్వామి అని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి వాళ్ళు ప్రాధాయపడితే మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అంతా దండించి ఫస్ట్ మీ సమస్యలు ఫస్ట్ నీళ్ళు సమస్య చూడని చెప్పి నాలుగు నీళ్లు నిద్రా మళ్ళీ ఊరంతా ట్యాంకులు పెడతా ఉంటే ఎక్కడ పోయినా నువ్వు నువ్వు ఎక్కడ దాక్కున్నావు ఇన్నాళ్ళు నేను అడుగుతున్నా అంటే ఈ ఈరోజు నీకు ప్రభుత్వం మీటింగ్ జరిపినట్టు తొలగిస్తే అదేదో నీ చేసినట్టుగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతావా నీకు తెలీదా నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇన్నాళ్ళు అంటే ఒక కూర్చొని చెప్తే గుడ్డోలు అనుకున్నావు జనాలు ఏమన్నా కళ్యాణ్ పబ్లిక్ ఏమన్నా అంతా తిక్కువలు మాత్రం కనబడుతున్నారా ఎక్కడ పోయినా నువ్వు ఇన్నాళ్ళు ఎందుకు పంపించలేదు మేము స్వయంగా రిక్వెస్ట్ సమావేశాలు పెట్టినాం గత మూడు నెలల నుంచి రావాయా సమయం వచ్చి రేపే సమస్యలు పెట్టి అవేమో కొంచెం సమస్యలు చాలా ఉండే డెవలప్మెంట్ కొంచెం ఇబ్బంది అవుతుంది వచ్చి చేసుకుని పోతారా అని చెప్తే ఒక్క మీటింగ్ అన్నా నువ్వు స్పందించరావా ఒక మీటింగ్ నుంచి వచ్చి సమాధానం చెప్పినావు నువ్వు ఎవరున్నావు ఇంటికి నువ్వు కళ్ళకాలన్నా కనబడినావు ఎవరికన్నా ఎక్కడున్నా చెప్పు నువ్వు నువ్వు దాక్కోవాలి నువ్వు తిరిగి ఇకపోద్దు మాకేదో అన్యాయం జరిగిందంటావా ఇంకో ప్రజాప్రతినిధి అంటాడు ఏదో మా ఎమ్మెల్యే గారు చూసి ఇదంతా చేసినట్టు చెప్తారు ఏమవసరం మీకు మా ఎమ్మెల్యేకి ఏమి పట్టిందా మీకంతా చేసేది ఆయన పుణ్యాత్ముడు వచ్చాడు ఆ మహాన్భాడు వచ్చాడు కాబట్టి ఈ రోజు మేము నీరు దాక్కలుగుతున్నాం డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాం ప్రతి దాకా ముందంజలో ఉన్నాము మీకు శాత కాక మీకే ఎటువంటి ఇది లేక మీరు దాక్కుని ఉన్నారు లోపల ఈ రోజు మీరు మా ఎమ్మెల్యే గారి విమర్శించారా జాగ్రత్తగా ఉన్నాడు మా ఎమ్మెల్యే గారుంచి మాట్లాడే వాళ్ళు ఎవరన్నా కానీ లేకపోతే కన్నుంటో వచ్చి బజార్లోకి వచ్చి చూడండి మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో తెలుస్తుంది ఎంత అభివృద్ధిని ఎంతో ఫాస్ట్ గా తీసుకోపోతున్నారో తెలుస్తుంది మీకు కాక మీరు ఓరవలేక ఊరికే ఇష్టం మాట్లాడతారా ప్రెస్ మీట్లు పెట్టి ఇట్లా ఎడాదిగా మాట్లాడతా కనుక వచ్చే ప్రసక్తి అంత లేదు ప్రజలందరూ గమనిస్తున్నారు ఏమే మీరు ఎందు ఎందుకోసం మీకు ఆ చైర్మన్ పదవి తొలగింపబడింది ఎంత నిర్లక్ష్యం వహించింటే ఎంత మీరు నెగ్లెక్ట్ చేసింటే ఈ రోజు ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటే అందరికీ తెలుసు నువ్వే కాదు ఎవరన్నా కానీ ఇదే దానికంటే ఒక పద్ధతి ఉంటుంది చైర్మన్ అయినవాడు ప్రతి నెల మీటింగ్లు పెట్టాల వచ్చి కూర్చోవాల ప్రజా సమస్యలు అడగల్లా ప్రజా సమస్య మీద పోరాడాల నువ్వు మీటింగ్ గా రావు ఆఫీస్లో నువ్వు మొక్కమేయలేదు ఈరోజు నువ్వు తెలుగుదేశం బాధపడితే దానికి ఎవరు ఏం చేస్తారు నేను కానీ అంతే నువ్వు కానీ అంతే ఎన్నిక కావాలి సేవ చేయకపోతే ప్రజా సమస్యలు పరిష్కారం పోతే ప్రభుత్వం చేసే చర్యలు తీసుకుంటుంది దాన్ని రాజకీయంగా మాట్లాడాలని చూస్తారా చేసిన తప్పంతా మీరు చేసే ఇది కరెక్ట్ కాదు సో అందుకనే మేము ఈ పత్రికంగా వాళ్ళందరికీ మేము తెలియజేస్తున్నాము మీరు ఇంకోసారి ఇట్లా అవాకులు చవాకులు పేదితే మీరు చేసిన తప్పుడు మాకంతా చేయాలని చూస్తే కనుక చూసి ఓచుకున్న వాళ్ళు ఎవరు లేరు ఖచ్చితంగా ఇంకా దీనిగా తీవ్రంగా మీ పైన స్పందించాల్సి వస్తుంది మీరు ఏదన్నా కానీ వాస్తవాలకు నిజానికి నిర్భయంగా స్వీకరించండి లేదు కాకుండా పై ఇంట్లో కూర్చోండి అంతే చాద కాకుండా ఇంట్లో పై కూర్చోండి అంతేగాని బజార్లోకి వచ్చేదాం మేమే చేసినాము వాళ్ళు చేయలేదు అన్నమాట చెప్పే రావద్దాం ఎందుకంటే జనాలు చూస్తున్నారు గత సంవత్సరం నుంచి ప్రజలు ఎంత లేకపోయినారో మాకు తెలుసు ఈ రోజు నీళ్లు ఇబ్బంది పడినారు లైట్లు లేకుండా ఇబ్బంది పడినారు శానిటైజర్ సమస్య కూడా ఇబ్బంది పడినారు ఓ పదివేల రూపాయలు రాజ్యాలలో కూడా ఇబ్బంది పడినారు మరి మీ బాధ్యతల మీద సరైన నిర్వర్తించగా మా ఎమ్మెల్యే గారు దగ్గరుంటే అభివృద్ధి పథంలో తీసుకోపోతా ఉంటే అనవసరంగా విమర్శలు చేస్తారా ఇది కరెక్ట్ కాదు ఇవన్నీ ఆలోచించి